సెట్విన్ సంస్థ చైర్మన్ గా కాంగ్రెస్ నేత Giridhar Reddy బాధ్యతలు స్వీకరించారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర్ రాజనరసింహ హాజరై శుభాకాంక్షలు తెలిపారు. Giridhar Reddy ఆధ్వర్యంలో సెట్విన్ మరింత బలపడుతుందని ఆకాంక్షించారు. రాష్ట్ర వ్యాప్తంగా సెట్విన్ సర్వీసులు విస్తరించాలని కోరారు.
గారి నాయకత్వంలో సెట్విన్ సంస్థ బలపడి ఈ రెండు కార్యక్రమాల్లో స్కిల్ ట్రైనింగ్లో అనేక వృత్తుల్లో నిరుద్యోగ యువతకి నైపుణ్యం అందించడానికి, స్కిల్ ట్రైనింగ్ చేయడానికి Giridhar Reddy గారి నాయకత్వంలో ఈ సెట్విన్ సంస్థ కొంత వేలాది మంది యువతీ యువకులకి ఉపయోగపడుతుందని చెప్పి నా పూర్తి నమ్మకం, విశ్వాసం. అదేవిధంగా గతంలో నడిపించినట్టుగా ఈ మధ్యకాలం అయిపోయింది. వారి ఆధ్వర్యంలో సిటీలో చుట్టుపక్కల ప్రాంతాల్లో మినీ బస్సులు మొదలుపెట్టే కార్యక్రమం కూడా వారు చేపడితే బాగుంటుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఇంకో సజెషన్ నేను మీకు ఇస్తానంటే, సిటీలోనే కాక మీరు ఇతర నగరాల్లో, పట్టణాల్లో కూడా ఈ స్కిల్ డెవలప్మెంటు, ఈ స్కిల్ ట్రైనింగు, ఈ వొకేషనల్ ట్రైనింగు మొదలు పెట్టాలి. అదేవిధంగా అక్కడ కూడా మినీ బస్సులు మొదలు పెడితే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం. గిరిధర్ ఈ సెట్విన్ చైర్మన్గా వారి విధులు నిర్వహించడానికి, వారికి నిధులు ఇప్పేయడానికి, వారి ఆధ్వర్యంలో సెట్విన్ మరింత బలపడ్డానికి దామోదర్ రాజనరసింహ గారు, నేను మా సంపూర్ణ కృషి, మా సహాయ సహకారాలు వారు వెంబడి ఉంటాయని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
నెమ్మదిగా నెమ్మదిగా అంచెలంచెలుగా సెట్విన్ ఎదిగి ఈనాడు సుమారు 23 సొంత సంస్థలు, 23 సొంత సంస్థలు, ఇంకా 60 కేంద్రాలు, సుమారు రకరకాల ఫీల్డ్లో నైపుణ్యాన్ని పిల్లలకు అందించడము, వారికి నేర్పించడము, ఈరోజు కేవలం విద్యనే కాదు, విద్యతో సహా నైపుణ్యం ఉండాలి, స్కిల్స్ ఉండాలి. ఆ స్కిల్స్ ఉంటేనే ఈ పోటీ ప్రపంచంలో యువకుడు బ్రతకగలుగుతాడు. ఈ ఆలోచన ఆ రోజు 78లో మరి చెన్నారెడ్డి గారికి, ఆనాటి సమైక్య రాష్ట్ర ముఖ్యమంత్రికి కలిగింది. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా దేశంలో ప్రపంచంలో నైపుణ్యం గురించి అందరం ఆలోచన చేస్తున్నాం. మీరు మొట్టమొదటిసారి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కూడా ఒక స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని ఏర్పాటు చేయబోతున్నారు. కనుక సెట్విన్ అనేది గొప్ప చరిత్ర ఉన్న సంస్థ కనుక దాన్ని ఇంకా మీరు పెంచాలి, బలోపేతం చేయాలి. ప్రత్యేకంగా పేద కుటుంబాల యువతకు నైపుణ్యాన్ని మీరు అందిస్తారని పూర్తిగా నేను విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను.